హాయ్, హలో, నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఆ, మీరు చూస్తున్నారు MSP news YouTube channel. నా పేరు మందా రాంబాబు. ఈరోజు ఎస్సీ వర్గీకరణపై ఆ, ప్రముఖ ఆంగ్ల పత్రిక ది హిందూలో కృష్ణమాదిగ గారి మీద ఒక వ్యాసం వచ్చింది. దీనికి సంబంధించి ఆ, చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై అలుపెరగని పోరాటం చేసిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగపై ఆ, ది హిందూలో రెబల్ విత్ ఏ కాజ్ అనే వ్యాసం వచ్చింది. దానికి సంబంధించి ఏమి ఇచ్చారనేది చూద్దాం. ఆ ఎస్సీ ఎస్టీలో ఉపవర్గీకరణకు దాదాపు ఆ, దశాబ్దాల పోరాటం తర్వాత ఆ, సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోవచ్చని, ఇది రాష్ట్రాలకు అధికారం ఉందని తీర్పు ఇచ్చిన ఆ నేపథ్యం ఉంది. ఆ దీనికోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ చేయాలని కోరుతూ ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఏర్పడిన చిన్న ఉద్యమం అనతి కాలంలోనే తీవ్ర రూపం దాల్చింది. ఈ దీనిలో దీంతో ఎన్నో ఏళ్లుగా ఆ, ఈ ఉద్యమం కొనసాగుతున్నప్పటికీ ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ వ్యాసంలో ఇక అంటూ ఈ క్రెడిట్ మొత్తం ఆ, కొన్నేళ్లుగా పోరాటం చేస్తున్న ఆ, మందా ఏలియా అలియాస్ మందా కృష్ణమాదిగకే దక్కుతుందని కూడా ఈ వ్యాసంలో ఉంది. ఇక కృష్ణమాదిగ గారు ఆ, వరంగల్ జిల్లాలోని శాయంపేట గ్రామంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు మందా కుమరమ్మ, మందా కుమరయ్య దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడున జన్మించారు. అదేవిధంగా ఎస్సీల్లోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఆ, రెబల్గా పనిచేశారు. ఎస్సీల్లోని ఆ, ఒక వర్గమైన మాలలు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా అవకాశాల్లో సింహభాగం అనుభవిస్తున్నారని కూడా ఆ, అనుభవిస్తున్నారని, దీంతో దళితుల్లోని మిగతా కులాలకు అన్యాయం జరుగుతుందంటూ ఉద్యమించారు. కృష్ణమాదిగ గారు ఇరవై ఏళ్ల వయసులోనే ఆ, గ్రామంలోని పరిస్థితుల కారణంగా పీపుల్స్ వార్ గ్రూపుల్లో కూడా పీపుల్ వార్ గ్రూప్లో పనిచేశారు. ఆ, కొన్నాళ్ళుగా దాంట్లో పనిచేసిన తర్వాత పీపుల్ వార్ గ్రూపు నుంచి ఆ, బహిష్కరించబడిన కేజీ సత్యమూర్తి గారి ఆ, ఆదేశాలతో ప్రకాశం జిల్లాలోని ఆ, కొన్ని ఉద్యమాలు చేయడానికి ప్రకాశం జిల్లాకు వచ్చారు. అనంతరం అదే క్రమంలో మాదిగలకు అన్యాయం జరుగుతున్న ఆ, విషయం తెలుసుకొని ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆ, గతంలో వర్గీకరణ ఉద్యమాలు వచ్చినా కానీ దానికి పాజిటివ్ రెస్పాన్స్ రాకపోవడంతో అంతగా ప్రభావం చూపలేదు. కానీ దీన్ని గమనించిన కృష్ణమాదిగ గారు కొద్దిమంది గ్రామంలో కొద్దిమంది యువతులతో కలిపి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించారు. దీనికి గ్రామాల్లో పాపులర్గా దండోరా అనే పేరుతో మాదిగలు వేస్తుంటారు. దీనికి మాదిగ దండోరా అనే పేరుతో కూడా బాగా గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల్లో ఉవ్వెత్తున ఉద్యమం వచ్చేలా కూడా చేశారు. అయినా కానీ ఆ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏర్పాటైన మాల మహానాడు నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాదులో నిజాం కాలేజీలో జరిగిన మాదిగల సభకి లక్షలాది మందిగా హాజరయ్యారు. దీంతో మందకృష్ణ మాదిగ నాయకత్వం ప్రపంచానికి తెలిసింది. తదనంతరం కూడా కృష్ణమాదిగ గారు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ర్యాలీలు, చెలో అసెంబ్లీలు పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బషీర్బాగ్ చౌరస్తాలో జగజ్జీవన్ రావు విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ పెట్టారు. అక్కడే నైటు లక్ష మంది దాకా అక్కడే వర్గీకరణపై ప్రకటన వచ్చేదాకా కదలమని భీష్మించు కూర్చున్నారు. అప్పుడే ప్రభుత్వం నుంచి కూడా వర్గీకరణ చేసుకోవచ్చని కూడా చేస్తామని కూడా ఒక ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామం నారా వారిపల్లి నుంచి కూడా మహాపాదయాత్ర చేపట్టారు హైదరాబాద్ వరకు. ఈ పాదయాత్ర మాదిగపల్లెల్లో బాగా ఉత్సాహాన్ని, ఉద్యమాన్ని రేకెత్తించింది. హైదరాబాద్ చేరుకునే లోపే ఎస్సీ వర్గీకరణ చేసేందుకు కూడా ప్రభుత్వం అప్పుడు ఆర్డర్ పాస్ పాస్ చేసినట్లుగా ఈ వ్యాసంలో ఉంది. అయితే వర్గీకరణ ఛాలెంజ్ చేస్తూ మాల సోదరులు హైకోర్టులో రిట్ రిట్ పిటిషన్ వేశారు. అప్పటి ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా కూడా వర్గీకరణ అమలు చేసింది. మరలా మాల మహానాడుల నేతలు వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు వెళ్ళారు. సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఇది చెల్లదని కొట్టేసింది. ఇక మిగతా విషయాలకు వస్తే రెండు వేల పద్నాలుగులో కృష్ణమాదిగ గారు మహాజన సోషలిస్ట్ పార్టీ స్థాపించి రాజకీయ పార్టీని స్థాపించారు. ఈయన గతంలో కూడా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మధిరలో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వర్ధన్నపేట నుంచి కూడా ఎంఎస్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈ మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వర్గీకరణ కోసం నరేంద్ర మోడీతో బీజేపీకి మద్దతు పలికారు. తెలంగాణ ఎన్నికల ముందు మాదిగల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా నరేంద్ర మోడీ గారు వచ్చి దీని మీదే మీకు వర్గీకరణకు మేము అండగా ఉంటాము, కృష్ణమాదిగ గారు తమ్ముడు అంటూ కూడా పెద్ద ప్రకటన చేశారు. తర్వాత ఇటీవల కాలంలో ఆయన ఇచ్చిన తర్వాత వర్గీకరణ అయిన తర్వాత సుప్రీంకోర్టులో తీర్పు అనంతరం ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చిన మందకృష్ణ మాదిగకు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించి మరోసారి ఎంఆర్పిఎస్ బలాన్ని ప్రపంచానికి తెలియజేసేలా చేశారు. ఇది ఈ వ్యాసంలో ఉన్నది.